ఈ ఏడాది జూన్ రెండు నుంచి T twenty World Cup West Indies U A E వేదికగా జరగనుంది. ఈ టోర్నీలో టీమిండియా జట్లు ఎవరెవరు ఉంటారో ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఐపీఎల్ రసవత్తరంగా సాగుతుంటే, మరోపక్క జరగబోయే T twenty వరల్డ్ కప్కు ఎవరిని ఎంపిక చేస్తున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఇప్పటికే కొంతమంది ప్లేయర్లు ఫిక్స్ కాగా, మిగతా స్థానాల కోసం యువ ప్లేయర్లు పోటీ పడుతున్నారు. ఈ మెగా టోర్నీకి సంబంధించిన టీంని ఈ నెల చివరన ప్రకటించే అవకాశం ఉంది. ఇక బీసీసీఐ సెలెక్టర్లు ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. అయితే మీడియా కథనాల ప్రకారం అజిత్ అగర్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ పదిహేను మందితో కూడిన జట్టును ఎంపిక చేయనుంది. స్టాండ్ ప్లేయర్లుగా ఐదుగురిని ఎంపిక చేయనున్నారు. మొత్తం ఆరుగురిని స్పెషలిస్ట్ బ్యాటర్లుగా ఎంపిక చేయనున్నారు. ఇందులో కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, రింకు సింగ్ ఫిక్స్ అయినట్లు సమాచారం. ఆల్రౌండర్గా రవీంద్ర జడేజా ఫిక్స్. ఇక మిగతా స్థానాల కోసం అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా, శివం డుబే పోటీ పడుతున్నారు. అలాగే ఈసారి ముగ్గురు వికెట్ కీపర్లని తీసుకోనున్నారు. ఈ రేసులో సంజు శాంసన్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ పేర్లు వినిపిస్తున్నాయి. పేస్ బౌలర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్ ఫిక్స్ కాగా, ఇందులో ఆవేష్ ఖాన్, అర్షదీప్ సింగ్లకు చోటు దక్కనుంది. ఇక స్పిన్నర్లుగా యుజ్వేంద్ర చాహల్, కుల్దీప్ యాదవ్, రవి బిష్ణోయ్లు ఉన్నారు. వీరి ముగ్గురులో చాహల్, కుల్దీప్కి చోటు దక్కనుంది. ఇక మొత్తంగా టీమిండియా స్క్వాడ్ ఇలా ఉండనుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, రింకు సింగ్, జడేజా, సంజు శాంసన్, శివం డుబే, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.